అనలిస్ట్ విశ్వ గారు అందించినటువంటి కథనం ఇది. మోదీ కూడా చెప్పని గాంధీ గారి చరిత్ర ఇది. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు రాజధాని ఢిల్లీ వైపు దూసుకొస్తున్నటువంటి రైళ్లు, ఒక్కో బోగీ నుంచి వెలువడుతున్న రక్తపు వాసన, చెదిరిపోయిన జీవితాల ఛాయలు, మానభంగాలకు గురైన తల్లులు, కళ్ల ముందే నరికివేయబడినటువంటి తండ్రులు, అనాథలైన చిన్నారులు. ఇది స్వాతంత్ర్యము కాదు, ప్రవాసం. లాహోర్, రావల్పిండి, పెషావర్, కరాచీల నుండి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పారిపోయి వచ్చిన ఐదు మిలియన్లకు పైగా హిందూ, సిక్కు శరణార్థులు పంజాబ్, ఢిల్లీ వీధుల్లోకి పోటెత్తారు. ప్రభుత్వం సిద్ధంగా లేదు. శిబిరాలు నిండిపోయాయి. పార్కులు శవాలు దిబ్బలుగా మారాయి. పాఠశాలలు వైద్యశాలలయ్యాయి. ఎక్కడ ఆశ్రయం దొరకక శరణార్థులు ఖాళీగా ఉన్నటువంటి మసీదులు, దర్గాలు, మొఘల్ కాలం నాటి కట్టడాల్లో తలదాచుకోవడం మొదలుపెట్టారు. పురాణా ఖిలా ఒక పెద్ద శరణార్థి శిబిరంగా మారింది. రావల్పిండికి చెందిన ఒక శరణార్థి కన్నీళ్లతో ఇలా చెప్పాడు: మాకు పైకప్పు లేదు, తిండి లేదు, సాయం లేదు. ఈ ఖాళీ మసీదులకు గోడలున్నాయి, అంతే మాకు కావాల్సింది. ప్రాణాలు కాపాడుకోవడానికి వారు ఆ గోడలను ఆశ్రయించారు. అదే సమయంలో నోవాఖాళీ నుంచి ఢిల్లీకి తిరిగి వచ్చినటువంటి మహాత్మా గాంధీకి శరణార్థుల ఆక్రందనలు వినిపించలేదు. కనిపించింది మసీదుల్లో తలదాచుకున్న అపవిత్రత మాత్రమే. విశ్వాసం తప్ప మరేమీ లేని శరణార్థులు మరిచిపోయినటువంటి నిజమది. ఆ విశ్వాసం కూడా లాక్కోబడింది. పాకిస్తాన్లో వారి దేవాలయాలు బూడిదగా మారినప్పుడు గాంధీ ఢిల్లీలో మసీదుల సంరక్షణ కోసం వేడుకున్నాడు. వారు చలి రాత్రులలో చిరిగిన టార్పుల కింద పడుకున్నప్పుడు గాంధీ వారి వద్ద ఉన్న ఏకైక పైకప్పులను ఖాళీ చేయమని కోరారు. ఎందుకంటే వాటిని ఒకప్పుడు ముస్లింలు ఉపయోగించేవారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి పద్దెనిమిదిన ఒక ప్రార్థనా సమావేశంలో గాంధీ ఇలా అన్నారు: ముస్లింలందరూ భారతదేశం నుంచి వెళ్ళిపోయినా కూడా వారి ప్రార్థనా స్థలాలను ఆక్రమించడం తప్పు. ప్రజలు రోడ్లపై పడుకోవలసి వచ్చినా కూడా అలాంటి స్థలాలను ఖాళీ చేయాలి. అత్యాచారాలు, మారణకాండల నుంచి ప్రాణాలతో బయటపడినటువంటి తల్లులకు, పిల్లలకు, వృద్ధులకు గాంధీ చెప్పినటువంటి సలహా ఇది. రోడ్లపై పడుకోండి. వేలాది దేవాలయాలు పశ్చిమ పంజాబ్లో అగ్నికి ఆహుతైనప్పుడు లెక్కలేనన్ని హిందూ మహిళలు అపహరించబడి అత్యాచారాలకు గురై బలవంతంగా మత మార్పిడి చేయబడినప్పుడు, రావల్పిండి, ముల్తాన్లలో సిక్కుల ఊచకోత కోయబడినప్పుడు గాంధీ నోరు మెదపలేదు. హుమాయూన్ సమాధి వద్ద ఉన్నటువంటి ఒక శరణార్థి మహిళ గుండెలు పగిలేలా విలపించింది. ఆయన మసీదుల కోసం బ్రతిమలాడాడు, కానీ లాహోర్లో మా కూతుళ్ళు లాక్కెళ్లబడినప్పుడు ఒక్కసారి కూడా ఏడవలేదు అని చెప్పి. గాంధీకి ముస్లింల ఆరాధనాలయాల పవిత్రతే ముఖ్యం, తమ ప్రజల ప్రాణాలు కాదు అని చెప్పి. శరణార్థులు ఆకలితో అలమటిస్తుంటే గాంధీ మరో వివాదాస్పద నిర్ణయం తీసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరిలో ఆయన ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. కానీ అది హిందూ శరణార్థుల కోసం కాదు, విభజన ఒప్పందం ప్రకారం పాకిస్తాన్కు చెల్లించాల్సిన యాభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేయాలి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మనం మన ప్రమాణాన్ని నిలబెట్టుకోవాలి, మనం డబ్బు ఇవ్వకపోతే మనం పాకిస్తాన్కు కాదు మనకు మనమే ద్రోహం చేసుకున్నట్టు. ఆ సమయంలో పాకిస్తాన్ సింధులో హిందువులను ఊచకోత కోస్తోంది. తెగలు కశ్మీర్పై దాడి చేస్తూ ఉన్నాయి. భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ శత్రుత్వం ప్రదర్శిస్తున్నారు. గాంధీకి మాత్రం ఆ సొమ్ము చెల్లింపు తప్పనిసరిగా మారింది. హిందువుల ఆగ్రహం దీంతో కట్టలు తెంచుకుంది. శరణార్థులు గాంధీకి వ్యతిరేకంగా నిరాహార దీక్షలు చేశారు. ఈ చర్య లక్షలాది మందికి దేశద్రోహంలా కనిపించింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన గాంధీని నాథురాం గాడ్సే కాల్చి చంపేశాడు. కోర్టులో గాడ్సే ఇలా చెప్పాడు: గాంధీ హిందువులకు ద్రోహం చేశాడు. మసీదులను ఖాళీ చేయమని, పాకిస్తాన్కు డబ్బు పంపమని, ముస్లింలను ఎలాగైనా రక్షించమని ఆయన మమ్మల్ని కోరాడు. హిందూ బాధితులకు న్యాయం చేయమని ఆయన ఒక్కసారి కూడా డిమాండ్ చేయలేదు. గాంధీ హిందుస్థాన్కి కాదు పాకిస్తాన్కు తండ్రి అయ్యాడు అని చెప్పి చరిత్ర ఆయన్ను మహాత్ముడిగా కీర్తించింది. కానీ లక్షలాది మంది శరణార్థులకు ఆయన ఒక కపట నీతివాది, మసీదుల కోసం తల్లులను త్యాగం చేసినవాడు, భారతదేశపు నొప్పి కంటే పాకిస్తాన్ వాగ్దానాలను నమ్మినవాడు, హిందువుల ప్రాణాల కంటే ముస్లింల ప్రయోజనాలను చూసినవాడు. వారు ప్రతీకారం కోరుకోలేదు. వారికి ఆశ్రయం కావాలి, మద్దతు కావాలి, న్యాయం కావాలి. బదులుగా వారికి మసీదులను ఖాళీ చేయమని, ఆకాశం కింద పడుకోమని చెప్పబడింది. గాంధీ తమ శత్రువుకు చెల్లింపు కోసం నిరాహార దీక్ష చేస్తుంటే వారు చూస్తూ ఉండిపోయారు. ఈ కథనం విన్నాక మీరు ఆ బాధను, ద్రోహాన్ని, నిశ్శబ్దాన్ని అనుభవించే ఉంటారు. ఇది కేవలం రాజకీయాల గురించి కాదు, మసీదుల్లో ఏడుస్తున్న తల్లుల గురించి, చలిగా ఉన్న రాతి నేలపై దగ్గుతున్న పిల్లల గురించి, తమ సొంత నేల నుండి తరిమివేయబడిన కుటుంబాల గురించి. ఒక వ్యక్తి తమ ప్రజల ప్రాణాల కంటే కపట నీతిని పూజించినప్పుడు జరిగిన దారుణం ఇది. దశాబ్దాలుగా నినాదాలపై ఆధారపడినటువంటి గాంధీ అనే ఆదర్శానికి మనం తల వంచాం. కానీ నిజానికి విగ్రహాలు అవసరం లేదు, ధైర్యం కావాలి, అడగడానికి ధైర్యం కావాలి. మహాత్ముడు తన ప్రజల పట్ల న్యాయంగా ఉన్నాడా? పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి హిందూ, సిక్కు శరణార్థులు పాకిస్తాన్ బాధితులు మాత్రమే కాదు, ఢిల్లీలో కూడా వారు వదిలివేయబడ్డారు. వారి కన్నీళ్లు నిజం, వారి గొంతులు నొక్కబడ్డాయి, వారి నిజం చెరిపివేయబడింది. ఈ కథను ద్వేషం కోసం కాదు, నిజం కోసం పది మందితో పంచుకోండి. ఎందుకంటే మనం వారి కథను చెప్పకపోతే మన నిశ్శబ్దంలో వారు మళ్ళీ మళ్ళీ చచ్చిపోతూ ఉంటారు.